విశ్వంలో కృష్ణ బిలాలుగా చెప్పుకునే భారీ బ్లాక్ హోల్స్ గురించి విన్నాం. మరి మీరెప్పుడైనా భూమి మీద ఉన్న లోతైన blue hole గురించి విన్నారా? సైంటిస్టులు తాజాగా ప్రపంచంలోకెల్లా అత్యంత లోతైన బ్లూ హోల్ని గుర్తించారు. దీని లోతు సముద్ర మట్టానికి దిగువన 1380 అడుగులు. అంటే షికాగోలోని ప్రఖ్యాత ట్రంప్ టవర్ కూడా ఇందులో మునిగిపోయేంత లోతన్నమాట. ఇది మెక్సికోలోని చెటుమాల్ బే ప్రాంతంలో ఉంది. దీని పేరు టామ్జా blue hole. దీని లోతును శాస్త్రవేత్తలు ఇటీవలే కొలిచారు. ఇప్పటివరకు అత్యంత లోతైన బ్లూ హోల్గా రికార్డులోకెక్కిన దక్షిణ చైనా సముద్రంలోని షాన్షా యోంగల్ blue hole కన్నా టామ్జా blue hole 480 అడుగుల లోతు ఎక్కువ. ఇందుకు సంబంధించిన అధ్యయనం వివరాలను ఫ్రాంటియర్స్ ఇన్ మెరైన్ సైన్స్ ప్రచురించింది. ప్రపంచంలో ఇప్పటివరకు కనుగొనని జీవజాలం ఇందులో జీవించే అవకాశం ఉందని భావిస్తున్నారు. కొన్ని లక్షల సంవత్సరాలుగా ప్రవహించిన హిమనదులు కొన్ని ప్రదేశాల్లో లోపలికి చొచ్చుకుపోవటం వల్ల బ్లూ హోల్స్ ఏర్పడతాయి. అంటే ఇవి మహాసముద్రాల్లో దాగిన నిట్ట నిలువు గుహల్లాంటివి, సింక్ హోల్స్ లాగా గుండ్రంగా ఉంటాయి. అయితే ఈ బ్లూ హోల్స్లో అన్వేషణ సాగించటం పరిశోధకులకు సవాలే. ఎందుకంటే వీటిలో ఆక్సిజన్ ఉండదు. పైగా ప్రమాదకర హైడ్రోజన్ సల్ఫైడ్ గ్యాస్ ఉంటుంది. అందువల్ల ప్రత్యేకమైన పరికరాలతో పాటు నైపుణ్యం గల డ్రైవర్లు మాత్రమే వీటి లోతులోకి చేరుకోగలరు. ఇటీవల పరిశోధకులకు సైంటిస్టులు రియల్ టైంలో నీళ్ల నుంచి డేటాను అందించగల 1640 అడుగుల పొడవైన కేబుల్ని ఈ blue hole లోపలకు పంపారు. కానీ ఆ కేబుల్ 1380 అడుగుల వరకే వెళ్ళగలిగింది. ఈ blue hole లోపల ఒకదానితో ఒకటి అనుసంధానమైన గుహలు, సొరంగాలు ఉండొచ్చని సైంటిస్టులు అంచనా వేస్తున్నారు. 2012లో బహమాస్ దీవుల్లోని బ్లూ హోల్స్ని అన్వేషిస్తున్న సైంటిస్టులు అక్కడ ఒక ప్రత్యేక రకమైన బ్యాక్టీరియా జీవిస్తున్నట్లు గుర్తించారు. అత్యంత ప్రతికూల వాతావరణ పరిస్థితులు కూడా మానవ ఊహకు అందనట్లుగా జీవనం ఉనికికి అవకాశం కల్పిస్తాయని ఆ పరిశోధనతో శాస్త్రవేత్తలు తెలుసుకున్నారు.